పోలీస్ ఉద్యోగం చేస్తూ కానిస్టేబుల్గా కానీ హెడ్ కానిస్టేబుల్గా కళారూపాలతోటి పాటలు రాస్తూ ప్రజలలో చైతన్యం చేయడం కోసం మరి కార్యక్రమాలు చేస్తూ వీరి బృందం తరపున కరీంనగర్ జిల్లా 20 ఏండ్ల నుండి గ్రామ గ్రామాన తిరుగుతూ అక్షరాస్యత మీద అయితేంది, సారా నిషేధం మీద అయితేంది, వరకట్నం మీద అయితేనేంది, సార్ అన్ని నాయననే అన్న రామంచ తిరుపతి అన్న మాకు patala pallaki కళాకారులకు మాట పాట గుండె ధైర్యాన్ని నింపాలని కోరుతున్నాను.
Thank you అన్న. ముందుగా patala pallaki కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కిషోర్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను ఆహ్వానించినటువంటి అన్నకు, వారి కుటుంబానికి, వారి దంపతులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకు అనంటే నేను హెడ్ కానిస్టేబుల్ అన్నా, కానీ పాటలలో నా జీవితం కొనసాగుతుంది, డ్యూటీలు ఉంటాయి. మరి ఈ పాటలలో అన్న విలువంగానే ఎందుకు వచ్చిందంటే అన్న పాటలు చాలా పాడుకుంటున్నాం మేము చాలా సందర్భాలలో. ఎందుకు అనంటే అన్న రాసేటి సామాజిక ఉద్యమాలకు సంబంధించినవి ప్రజలకు ఏ విధంగా ఉంటాయంటే, ఇంతకుముందు చెల్లెలు పాడిపోయింది గూడంబకుండా పెట్టకే, అది గ్రామాలలో హుస్నాబాద్ లేకుంటే జిల్లా మొత్తం పాత జిల్లాలో అన్న పాటలు చాలా పాడుకున్నామన్నా. అందులో ఇంకొకటి చెప్పాలి, ఎట్లున్నవే నా పల్లె అన్నది ప్రతి ప్రోగ్రాంలో నేను పాడేది పాట, అన్న పాట. అది ఓకేనా రాజు? ఎట్లున్నవే నా పల్లె అన్నది ఒక లైన్ పాడిన తర్వాత నేను ఇంకొక పాట పాడితే ఎక్కువ టైం తీసుకొని సాయంత్రం వస్తాం, మళ్ళా అందరు పోయినా కూడా మేము పాడుకుంటాం. ఓకే. మిమ్ములిడిచి నేను పోయి చాలా ఏండ్లు దాటుతున్నదమ్మా, ఎట్లున్నవే నా పల్లె నువ్వు, ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె
ఎట్లున్నవే నా పల్లె నువ్వు, ఎట్లున్నవే నా తల్లి,
ఎట్లున్నవే నా పల్లె నువ్వు, ఎట్లున్నవే నా తల్లి,
ఎట్లున్నవే నా పల్లె నువ్వు, ఎట్లున్నవే నా తల్లి.
మూల సుక్క పొడువంగానే పాల సంతుల కంటే నిద్ర లేపేది, మస్క చీకటిలోన మా పల్లె లేసి పచ్చాని చెట్లల్ల పక్షుల కిలకీల కోళ్ళ గూటిలోన కోడి పుంజులకు అమ్మల కాలంతా అలుకు పూతల వెంట,
అమ్మల కాలంతా అలుపు పూతల వెంట, అమ్మల కాలంతా అలుపు పూతల వెంట,
ఎట్లున్నవే నా పల్లె నువ్వు, ఎట్లున్నవే నా తల్లి,
ఎట్లున్నవే నా పల్లె నువ్వు, ఎట్లున్నవే నా తల్లి.
ఆ సంపతిగాడు సామిగాడు అశోక్ గాడు అందరం కలిసి చింతల్ల బాయిల ఈత కొట్టబోతే నీళ్ళ మీద నీరు కట్టెదేలితే జడుసుకొని దరికి పోయిన సంగతి ఇప్పటికీ నాకు గుర్తున్నదమ్మా,
ఇప్పటికీ నాకు గుర్తున్నదమ్మా, ఇప్పటికీ నాకు గుర్తున్నదమ్మా.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి,
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
తల్లి నీ ఒడి ఇడిసిపెట్టిన, కంటికి గుప్పెడు శోకం పెట్టిన, పోలీసు నౌకరి యాడ చేసినా గాని నిన్ను నేను మనిషి ఉండలేనన్నా, నిన్ను నేను
నేను మర్చి ఉండలేనమ్మా, నేను మర్చి ఉండలేనమ్మా.
నిన్ను నేను ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఈ పాట పాడితే అరగంట అవుతుంది. ఇది మామూలు పాట కాదు, కానీ ఈ పాట వరకు ఏ గ్రామంలో అయినా మా సోదరులు వినుంటారు. నేను చాలా స్టేజీలలో పాడినా, అందుకే అన్న మీద చాలా గౌరవం. కానీ ఒక ప్రత్యేకమైన పాట పాడి నేను పక్కకు జరుగుతా, ఎందుకంటే చాలా మంది కళాకారులు ఉన్నారు. పుట్టిన ప్రతి మనిషిలో ఏదొక్క కళ ఉంటది, అది నిజములే, అంతేనా? పుట్టిన ప్రతి మనిషిలో ఏదొక్క కళ ఉంటది, అది నిజములే. ఎదుటి వారిని తక్కువ అంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేవులే. ఎదుటి వారిని తక్కువ అంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేవులే. Okay, thank you. మరి ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. పాటల పల్లవి కార్యక్రమం ఉంది. పాటలతోనే ఉద్యోగం రావాలని చాలా మంది తప్పిస్తారు.